<laughs> ఇప్పుడు ఎలా ఉన్నారు? పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నారా?
ఎలా ఉంటాడు? ఇకపై వీడికి ఇండియాలో పిల్లలు ఎవరిస్తారు? ఒక్క ఆఫ్రికా వాళ్ళు తప్ప.
ఏ
సరిగా చూడవయ్యా, ఆ ఫోటోలో ఉన్నది నేనే. మీడియం కలర్లో ఉన్నవాడిని ఇలా నీచంగా నీకులో తయారు చేసావు కదరా. టైం బాగుండబట్టి నీ మందు నేను పంటికి తగలకుండా వేసుకున్నాను. అదే పంటి కనుక తగిలి ఉంటే నా పళ్ళు తార్ రోడ్లు అయి ఉండేవి.
మీరేం కంగారు పడకండి. ఎర్రగా ఉన్న మిమ్మల్ని నల్లగా తయారు చేశాను. నల్లగా ఉన్న మిమ్మల్ని ఎర్రగా తయారు చేయలేనా? దానికి కూడా నా దగ్గర మంచి లేహ్యం ఉంది. కాకపోతే కొంచెం కాస్ట్లీ.
తీస్తా ఎరా, ఇంత జరిగాక కూడా నీ దగ్గర లేహాని కొని తిని తెల్ల కుష్టొచ్చి బస్ స్టాండ్ అడుక్కోమంటావా? చంపేస్తాను. నోర్మే, నోరు తెరవకు.
Good night.
ముయ్. ఒరే తమ్ముడు దగాకోరు, నన్ను రోజా సినిమాలో అరవింద స్వామిని చేస్తానని చెప్పి చివరికి ఆఫ్రికన్ చింపాంజీలా తయారు చేసావు కదరా. ఇక.